హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఎప్పుడు పాలు తెప్పించుకున్నప్పుడు అనుకోకుండా అవి విరిగిపోతే అయ్యో ఈ పాలు విరిగిపోయినాయి ఏం చేయాలా అని ఆలోచిస్తాం కదండి. అలా కాకుండా మనం ఈ పాల విరుగుడుతో, అదే పన్నీర్ అంటాం కదండి, ఆ పన్నీర్తో చక్కటి గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. పాల విరుగుడుతో చక్కగా ఏది చేసినా కూడా బాగుంటుందండి. ఈ పన్నీర్తో నేను గులాబ్ జామే కాకుండా టమాటా పన్నీర్ కర్రీ కూడా ఎంతో బాగా చేస్తాను. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ పాల విరుగుడు నేను సగం మాత్రమే ఉపయోగించాను. 1 లీటర్ పాలు ఇరిగిపోయినాయండి, దానికి ఇంత పాల విరుగుడు వచ్చింది. ఇందులో సగం ముద్దలో నేను 1 కప్పు గోధుమ పిండి, ఒక స్పూను నెయ్యి వేసి చక్కగా మెత్తగా ఫస్ట్ కలుపుకోవాలి. కలుపుకున్న దానిని ఇలా ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా ఉండలుగా తయారు చేసి కాగుతున్న నూనెలో మనం వీటిల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. నూనె చక్కగా సన్నని సెగతో వీటిల్ని వేపుకోవాలి. ఎంతో కేర్ఫుల్గా వేపుకోవాలి. మీడియం సిమ్లోనే ఉంచి నిదానంగా వేపుకుంటూ ఉండాలి. ఇవి నిదానంగా వేగుతూ చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. పన్నీర్తో చేయడం వలన ఈ గులాబ్ జామ్ ఎంత టేస్ట్గా ఉంటుందో మాటల్లో చెప్పలేమండి. పిల్లలు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. పన్నీర్తో చేసే ఐటెం ఏదైనా కూడా హెల్త్కి చాలా మంచిది. డీప్ ఫ్రై చేస్తున్నాం అనుకుంటాం కానీ ఎప్పుడో ఒక్కసారి అయితే పర్వాలేదు. అస్తమానం ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేయడం మంచిది కాదు. అలాగే ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వీటిని వేపుకుని ఈలోపు మనం పంచదార పాకం పెట్టుకోవాలి. పంచదార పాకం ఒక అరకప్పు పంచదార వేసి ఫస్ట్ పాకం స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడు పంచదార కంటే బెల్లమే ఎక్కువ ఉపయోగిస్తాను. అందుకని దానిలో ఒక కప్పు బెల్లం కూడా చేర్చి బెల్లం కరిగి గులాబ్ జామ్ పాకం అంటామండి మేము. గులాబ్ జామ్ పాకం అంటే తీగ పాకంలా, కొంచెం తీగ పాకంలా రావాలి. ఆ వచ్చిన దాన్ని మనం పాకం రెడీ అవ్వడానికి ఇలా మొదట నేను ఒక అరకప్పు పంచదార వేసి కరిగాక దానిలో ఒక కప్పు ఫుల్లుగా బెల్లం వేసి తీగ పాకం వచ్చేటట్టు చేసుకోవాలి. చెప్పాను కదండి లీటర్ పాలు ఇరిగిపోయినాయి అని. దానితో సగం గులాబ్ జాములు చేస్తున్నాను. మిగిలిన సగం మీకు టమాటా పన్నీర్ కర్రీ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. టమాటా పన్నీర్ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వీటితో తయారు చేసుకున్న ఇలా తయారైన గులాబ్ జాముల్ని కొంచెం చల్లార్చుకుని పాకం వేడిగా ఉండగానే మనం వాటిలో వీటిని చేర్చుకోవాలి. పాకం మరుగుతున్నప్పుడే కొంచెం ఎలాచీ కూడా వేసుకుంటే చక్కటి వాసనతో రుచికరమైన చూడ్డానికే కాదండి, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తయారు చేసుకుని ఇది ఎలా వచ్చిందో నాకు చెప్పండి. దీనిపై బాదం పలుకులు వేసుకుంటే చూడండి ఎంత బాగుందో. మీరు కూడా తయారు చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe.